Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 2వ అధ్యాయం 11వ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడిని, నువ్వు ఒక పండితుడిలాగా మాట్లాడుతున్నావు తెలివితేటలతోటి, కానీ పండితుడైన అతను జీవించిన దానికి లేదా మరణించిన దాని గురించి రెండిటి గురించి దుఃఖించడు. అంటే ఇండైరెక్ట్గా నువ్వు పండితుడు, నువ్వు చెప్పే మాటల్లో తెలివి జ్ఞానమేమీ లేదు. ఎందుకంటే అర్జునుడు ఎన్నో రకాలుగా వాదనలు ఇచ్చారన్నమాట. బంధువులను చంపడం పాపం, అలాగే ఈ కుల ధర్మాలు నశించిపోతాయి కుల పెద్దలందరూ చనిపోతే, అలాగే ఈ వీళ్ళతోటి ఉండి నేను ఆనందించాలనుకుంటున్నాను, నా కుటుంబ సభ్యులు లేకపోతే ఎవరితోటి ఆలోచించాలి, ఎవరితోటి ఆనందించాలి? మనం ఏదైనా సంపాదిస్తే కుటుంబ సభ్యులతో పాటు పంచుకొని ఆనందించాలనుకుంటాం, వాళ్ళే చనిపోతే ఇంకెవరితోటి ఆనందించాలి? ఈ విధంగా రకరకాల వాదనలు ఇస్తే నేను ఈ యుద్ధం చెయ్యను అని శ్రీకృష్ణుడు చెబుతున్నారు. నువ్వు పండితుల్లా మాట్లాడుతున్నావు కానీ పండితుడివి కాదు అని అర్జునుడిని కొంచెం తిట్టారన్నమాట ఇక్కడ. సో అశోచ్యాన్ అన్వశోచస్త్వం, దేని గురించి అయితే దుఃఖించకూడదో దాని గురించి దుఃఖిస్తున్నావు. ప్రజ్ఞావాదాంచ భాషసే, మళ్ళీ ఒక తెలివిగల వాళ్ళ మాట్లాడుతున్నావు. గతాసున్ అగతాసున్, ఆసున్ అంటే ప్రాణం, గత ఆసున్ అంటే ప్రాణం పోయింది అంటే చనిపోయింది, అగతాసున్ అంటే జీవించింది. చనిపోయిన దానికి జీవించిన దానికి పండితుడు దుఃఖించడు. ఈ విధంగా కృష్ణుడు వివరిస్తున్నారు. దీన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీ భగవాన్ ఉవాచ.
అశోచ్యానన్వశోచస్త్వం.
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 అన్వశోచస్త్వం.
అశోచ్యానన్వశోచస్త్వం.
అశోచ్యానన్వశోచస్త్వం.
ప్రజ్ఞావాదాం చ భాషసే.
ప్రజ్ఞావాదాం
చ భాషసే.
ప్రజ్ఞావాదాం చ భాషసే.
ప్రజ్ఞావాదాంశ్చ భాషసే.
అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాం చ భాషసే.
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే.
ప్రజ్ఞావాదాంశ్చ భాషసే.
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే.
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ వాదాంశ్చ భాషసే.
గతాసు న గతాసుం చ.
గతాసు న గతాసు చ.
గతాసు న గతాసుం చ.
గతాసు న గతాసు చ.
గతాసు న గతాసుంశ్చ.
గతాసు న గతాసు చ.
నాను శోచంతి పండిత.
నాను శోచంతి పండితా.
నాను శోచంతి పండిత.
నాను శోచంతి పండితా.
గతాసు న గతాసుంశ్చ నాను శోచంతి పండిత.
గతాసు న గతాసు చ నాను శోచంతి పండితా.
గతాసు న గతాసుంశ్చ నాను శోచంతి పండిత.
గతాసు న గతాసు చ
నాను శోచంతి పండితా.
పండితా.
శ్రీభగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసు న గతాసుంశ్చ నాను శోచంతి పండిత.
శ్రీభగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే.
గతాసు న
గతాసు న గతాంశ నానుశోచంతి పండితా.
శోచంతి పండితా.
శ్రీభగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసు న గతాసుంశ్చ నాను శోచంతి పండిత.
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసు చ నానుశోచంతి పండితా.
శోచంతి పండితా.
శ్రీభగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసు న గతాసుంశ్చ నాను శోచంతి పండిత.
శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే.
భాషసే.
గతాసూంచ నానుశోచంతి పండితా.
పండితా.
శ్రీ భగవాను వచ్చ శ్రీ భగవానుడు పలికాడు. అశోచ్యాన్ దుఃఖింపదగని విషయము, అన్వశోచ నీవు దుఃఖిస్తున్నావు, త్వం నీవు, ప్రజ్ఞావాదాన్ పాండిత్యంతో కూడిన మాటలు, చ కూడా, భాషసే పలుకుతున్నావు, గత పోయిన, ఆసున్ ప్రాణము, అగత పోనట్టి, ఆసున్ ప్రాణము, చ కూడా, న అనుశోచంతి దుఃఖించరు. శ్రీ భగవానుడు చెప్పారు, దుఃఖింపదగిన విషయము, దుఃఖింపదగని విషయము అంటే దాని గురించి దుఃఖించాల్సిన పని లేదు, దాని గురించి నీవు దుఃఖిస్తున్నావు. ఏందది? భీష్ముడు చనిపోతారు, ద్రోణుడు చనిపోతారు, వీటన్నిటి గురించి. వాళ్ళు చనిపోరు, వాళ్ళ ఆత్మ ఎప్పటికీ శాశ్వతమైనది. మళ్ళీ నువ్వు ప్రజ్ఞావాదాన్ ఎన్నెన్నో కులక్షయం జరిగితే ఇది జరిగిద్ది, పిండదానాలు ఆగుతాయి, అవి ఇవి రకరకాలు చెబుతున్నావు, భాషసే పలుకుతున్నావు. కానీ గతాసున్ ప్రాణం పోయిన, అగత అంటే పోనట్టి, అగత ఆసున్ ప్రాణం పోనట్టి దాని గురించి నా అనుశోచంతి దుఃఖించరు పండిత పండితుడు. కాబట్టి నువ్వు పండితుల్లా మాట్లాడుతున్నావు కానీ పండితుల్లా కానీ పండితుడైతే దీని గురించి దుఃఖించరే, నువ్వు దుఃఖిస్తున్నావు అని చెబుతున్నారు అనమాట. శ్రీ భగవానుడు పలికాడు. శ్రీ భగవాను వాచ పాండిత్యముతో కూడిన మాటలు పలుకుతూనే, ఏ పదం? పాండిత్యంతో కూడిన మాటలు.
ప్రజ్ఞావాద.
ప్రజ్ఞావాదాన్ పలుకుతూనే.
భాష.
భాషసే నీవు.
త్వం.
త్వం దుఃఖించదగని విషయం.
అనుశోచంతి.
అసోస్యాన్.
అశోచ్యాన్ గురించి దుఃఖిస్తున్నావు.
నా అనుశోచంతి. కాదు, అంతే.
అన్వశోచంతి. వివేకవంతులు.
పండిత.
పండిత జీవించి ఉన్న వారి గురించి గాని.
అసూన్.
జీవించంటే అసూన్ ప్రాణం.
అసూన్.
అగతాసున్, అగతాసున్ ఎవరి ప్రాణం అయితే పోలేదు, అగత అసున్ మరణించి వారి గురించి.
మరణించి వారు గతాసున్, వాళ్ళ ఒంట్లో నుండి ప్రాణవాయువు వెళ్ళిపోయింది, గత ఆసున్. కానీ దుఃఖించరు.
ఆను నన్ను నాను సూచంతి.
నాను శోచంతి. Very good. Shri భగవానుడు పలికాడు, పాండిత్యముతో కూడిన మాటలు పలుకుతూనే నీవు దుఃఖించదగని విషయం గురించి దుఃఖిస్తున్నావు. శరీరం గురించి దుఃఖించాల్సిన పని లేదు, ఎందుకంటే శరీరం ఇప్పుడైనా చచ్చిపోయింది, లేకపోతే ఇంకొక 30 ఏళ్ళ తర్వాత, 40 ఏళ్ళ తర్వాత, మ్యాక్సిమం 100 ఏళ్ళు ఎవరైనా బతికేది. సో తర్వాత అయినా చచ్చిపోయింది అది, దాని గురించి ఎందుకు దుఃఖిస్తున్నావు? వివేకవంతులు జీవించి ఉన్న వారి గురించి కానీ మరణించిన వారి గురించి కానీ దుఃఖించరు. శ్రీ భగవాను వాచ, శ్రీ భగవానుడు పలికారు. అశోచ్యాన్, శోచ అంటే ఈ దుఃఖించడం, అశోచ్యాన్ దాని గురించి దుఃఖించాల్సిన పని లేదు. కానీ నువ్వు అన్వశోచ, నువ్వు దుఃఖిస్తున్నావు, త్వం నీవు, ప్రజ్ఞావాదం కానీ పండితుడిలా మాట్లాడుతున్నావు, భాషసే పలుకుతున్నావు. గత అసున్ అంటే ప్రాణం పోయిన వాళ్ళు, అగత అసున్ జీవించి ఉన్నవారు, నాను శోచంతి వారి గురించి దుఃఖించాల్సిన పని లేదు. పండితులు జీవించిన వారి గురించి కానీ చనిపోయిన వారి గురించి కానీ దుఃఖించరు. కానీ నువ్వు అలా దుఃఖిస్తున్నావు కాబట్టి దుఃఖిస్తున్నావు, ఒక పట్ల మళ్ళీ పండితుడిలా మాట్లాడుతున్నావు అని ఇండైరెక్ట్ గా తిట్టారు అనమాట. ఓకే, 3 సార్లు చదువుదాం. శ్రీ భగవాన్ ఉవాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసుంచ నాను శోచంతి పండితా.
శ్రీ భగవాన్
శ్రీ భగవాన్ ఉవాచ.
ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు గతాసుంచ శోచంతి పండితా.
శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసు నగతాసుంశ్చ నానుశోచంతి పండితా.
శ్రీ భగవాన్ ఉవాచ అశోచ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదం చ భాషసే గతాసు గతాం నానుశోచంతి పండితా.
శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు నగతాసుంశ్చ నానుశోచంతి పండితా.
శ్రీ భగవాన్
భగవాన్ ఉవాచ అశోచ అన్వశోచస్త్వం భాషసే గతాసు గతాసు నానుశోచంతి పండితా.
ఓకే, ఎవరైనా కంఠస్థం చేస్తే చెప్పండి.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
శ్రీ భగవాన్ ఉవాచ అశాచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతసూను గతాసూంచ నాను శోచంతి పండితాః.
Very good.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
శ్రీ భగవాన్ వాచ అశోచ్య నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసూంచ నాను శోచంతి పండితా.
Very good.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
అశోస్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతసూన గతాసూంశ నాను శోచంతి పండితా.
Very good.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి భారతీదేవి గారు.
అశోచాన్యన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాష్యసే గతాసునా గతాసుం చ నానుశోచంతి పండితః.
నేను చెప్తాను ప్రభు.
చెప్పండి.
శ్రీ భగవాన్ ఉవాచ అశోచ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం సభాషసే గతాసూన గతాం సుంచ నాను శోచంతి పండితః.
బాగా చెప్పారు.
హరే కృష్ణ.
ఎవరైనా చెప్తారా?
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామాలు ప్రభుజీ.
ప్రణామాలు చెప్పండి.
శ్రీ భగవాన్ ఉవాచ అశోచ్యానన్వశోచం త్వం ప్రజ్ఞవాదాంచ భాషసే గతాసూన గతాసుం చ నామసో సంచి పండితః.
Very good.
Hare Krishna Prabhuji.
నేను చెప్తాను ప్రభుజీ.
శ్రీలక్ష్మి గారు చెప్పండి.
అశోచానంత శోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూన గతాస్వంచ నాను శోచంతి పండిత.
బాగా చెప్పారు.
ఎం కళ్యాణి వాళ్ళది ఏందో మ్యూట్ లో పడుతుంది ప్రభుజీ, అన్మ్యూట్ చేయండి, వాళ్ళు చెప్తారు. కుసుమాంబను కళ్యాణి అక్కడ ఒకసారి ఉన్నారు.
నేను కూడా చేయలేను, వాళ్ళే చేయాలి.
కళ్యాణి ఆన్ చెయ్యి, వచ్చింది. కుసుమాంబ అక్క.